నమస్తే, ZB9 news కు స్వాగతం. ఆటో యూనియన్ల JAC నాయకులు, కార్యకర్తలు అసెంబ్లీ ముట్టడి చేస్తున్న సందర్భంలో అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఆటో JAC రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్ మాట్లాడారు.
ఈరోజు శాంతియుతంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సమస్యలను వినిపించడానికి మరి మేము చలో అసెంబ్లీకి వినతిపత్రం కార్యక్రమము శాంతియుతంగా చేపట్టడం జరిగింది. అది అన్ని యూనియన్ల ద్వారా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. దానిలో భాగంగా మరి వివిధ జిల్లాలలో నిన్న అర్ధరాత్రి నుంచే అరెస్టుల పర్వం మరి రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. మేము శాంతియుతంగా ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. శాంతియుతంగా మా బాధల్ని అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినిపించాలని మేము శాంతియుతంగా బయలుదేరితే మరి దీన్ని సీరియస్గా చేసి ఉద్యమాన్ని ఇంకా ఉవ్వెత్తున ఎగిసిపడేలా మరి ప్రభుత్వమే కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే మా నాయకులను, కార్యకర్తలను నిన్నటి నుండి అరెస్ట్ చేసి స్టేషన్లో ఉంచిలో వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో మేము వినతి పత్రం ఇవ్వడానికి మాత్రమే వచ్చినాం. మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇంకా హైదరాబాద్ నగరంలో చుట్టుపక్కల ప్రాంతంలో మా డ్రైవర్లు, యూనియన్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. మేము శాంతియుతంగా ఉన్నాము. మీరు సీరియస్ చేయదలుచుకుంటే దానికి జరిగే కార్యక్రమాలకు మేము బాధ్యులం కాదు. మేము శాంతియుతంగా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వాలి, లేదా సంబంధిత శాఖ మంత్రులకు వినతి పత్రం ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకులకు వినతి పత్రం ఇవ్వాలి, మా బాధలను చెప్పుకోవాలి. ఇప్పటికి 50 మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు. మహాలక్ష్మి పథకానికి మేము వ్యతిరేకం కాదని మొదటి సంధి కూడా చెప్తా ఉన్నాం. మొదటి నుంచి కూడా ఆ పథకానికి మేము వ్యతిరేకం కాదు, మేము స్వాగతిస్తూనే అదే సమయంలో ఆ పథకం ద్వారా నష్టపోయే, ఆ పథకం ద్వారా ఎఫెక్ట్ పడి తీవ్రంగా చనిపోయి నష్టపోయిన, ఆర్థిక ఇబ్బందులతో నష్టపోయిన ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి, ప్రత్యామ్నాయ మార్గం చూపెట్టాలని మేము సందర్భంగా ఎప్పటి నుంచో చెప్పుకుంటా వస్తున్నాం. ఈ సమయంలో మేము శాంతియుతంగా మరి అసెంబ్లీకి వచ్చి ఇవ్వాలని చూస్తూ ఉన్నాం. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు. అసెంబ్లీ దగ్గర, అసెంబ్లీ ముంగట వినతిపత్రం ఇవ్వడానికి వెళ్తూ ఉంటే పోలీసులు మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ ఈ గోషామహల్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా మమ్మల్ని మరి ముఖ్యమంత్రి గారు లేదా సంబంధిత మంత్రికి మేము కల్పించే ప్రయత్నము ప్రభుత్వం తీసుకోవాలి, వాళ్ళని కలిసే ప్రయత్నం చేస్తాము. లేదంటే మీరు సీరియస్ తెలుసుకుంటే మేము శాంతియుతంగా చేసే పోరాటాన్ని మీరే సీరియస్ చేయదలుచుకుంటే మేము చేయాల్సింది ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేసిన మా నాయకులను, కార్యకర్తలను బేషరతుగా విడుదల చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని కూడా మేము సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పోరాటం ఇంతటితో ఆగదు, అక్రమ అరెస్టులతో పోరాటం ఆగదు. మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినంత మాత్రాన మేము ఊరుకోము. ఇంకా ఉవ్వెత్తున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తాం. మా యూనియన్ నాయకులను, డ్రైవర్లను, ఓనర్లను కలుపుకొని భవిష్యత్తులో కార్యాచరణ సీరియస్గా ఉంటుంది. దయచేసి రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేపు ఎల్లుండి జరిగే సమావేశంలో మా ప్రస్తావన తీసుకురండి. 1000 కోట్ల బడ్జెట్ను కేటాయించాలని చెప్పినాము. అదేవిధంగా ప్రమాద బీమా ఆటో డ్రైవర్కు రైతు బీమా ఎట్లా ఉన్నదో ఆటో డ్రైవర్ కూడా ప్రమాద బీమా ఏర్పాటు చేయాలని చెప్పినాము. ఈ రకంగా 10 రకాల డిమాండ్స్ను మేము ముందుంచినాం. దయచేసి వాటి మీద దృష్టి పెట్టి రేపు ఎల్లుండి జరిగే బడ్జెట్ సమావేశాల్లో మా ప్రస్తావన తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని సమయంలో మేము వెళ్ళిన తర్వాత కార్యాచరణ సీరియస్గా ఉంటుంది. తద్వారా జరిగే కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.